అమ్మ, కోడుమూరు నియోజకవర్గంలోని కంపాడు గ్రామ ప్రజలు ఇంత రాత్రి అయినా కూడా బ్రహ్మరథం పట్టారు. మీరంతా, మీ అందరికీ నేను తల వంచి నమస్కరిస్తున్నాను. ఇంకో విషయానికి వస్తే వాస్తవ సమయాభావం వలన కొంచెం లేట్ రావడం జరిగింది. మీరంతా ఏమాత్రం దయచేసి మా మీద వేరే అన్యదా భావించకుండా క్షమించాలని చెప్పేసి కూడా కోరుకుంటాను రెండోసారి మనం. ఇక విషయానికి వస్తే వాస్తవంగా నేను రెండు విషయాలు చెప్తా సోదరులారా, అమ్మలారా. వాస్తవంగా ఈ టికెట్ల విషయానికి వస్తే ఈ కురువ కులానికి 40 ఏళ్ళు అయితే కూడా మనకు చట్టసభలు ఏ కులాన్ని గుర్తించలేదు, ఏ పార్టీ గుర్తించాలి. ఈ కురువాలను గుర్తించి తెలుగుదేశం పార్టీ 40 ఏళ్ళు అయింది మన చట్టసభల్లో ఎమ్మెల్యే లేక ఎంపీ లేక, ఎంతసేపు ఎంపీటీసీలు సర్పంచ్లే మన జీవితాలంతా. ఈ సంవత్సరం 2024 తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఒక ఎంపీ స్థాయి ఇచ్చారు. ఆ స్థాయి రావడానికి కూడా మనకు ఆ ఎంపీ పోస్ట్ రావడం కూడా మనకు రాజవర్ధన్ రెడ్డి గారు దీనికి బీజం వేశారు. ఆయన చనిపోక ముందు ఎంపీపీగా నేను ఓడిపోయిన తర్వాత ఎంపీపీ కాదు నీకు ఎంపీ కావాలని చెప్పేసి ఆయన సంకల్పించి ఆ విధంగా ఆయన భీష్మించిన ఆయన సంకల్పం ఈరోజు నెరవేరింది. అంతేకాక సోదరులు, నేను రెండు విషయాలు చెప్తా. వాల్మీకి సోదరులు కూడా అంతే, 2 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు ఈసారి. వాల్మీకి సోదరులకు కూడా 2 ఎమ్మెల్యేలు అంటే చరిత్ర అది. మన కర్నూలు జిల్లాలో ఏ రోజు 2 ఎమ్మెల్యే సీట్లు వాల్మీకి ఇచ్చిన చరిత్ర ఏ రోజు లేదు. 2 ఎమ్మెల్యే సీట్లు అంటే ఘనమైన చరిత్ర. కాబట్టి మన బీసీలను అందరినీ, బీసీలో ఉన్న అన్ని కులాలను కాపాడే పార్టీ ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ.
ఎత్తాను, నువ్వు ఎత్తావు.
ఇక పార్టీ విషయానికి వస్తే గ్రామంలో అభివృద్ధి విషయంలో రెండు విషయాలు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాస్తవంగా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు ఏం చేశారు, వాళ్ళమ్మ విజయమ్మ ఏం చేసింది, నా కొడుకు తల్లి లేడు ఒకసారి ఓటేయండి రోడ్డు మీద కూర్చుంది ఆయన. వాళ్ళ చెల్లె షర్మిలారెడ్డి కూడా మా అన్న ఏదో మా నాన్న కంటే ఎక్కువ సాధిస్తాడు, మా అన్న ఒకసారి ఓటేయండి అని. మరి ఈ సంవత్సరం ఎలక్షన్లకు వచ్చేపాటికి వాళ్ళ చెల్లెళ్ళు కొంగు పట్టుకుని మా అన్నకు ఓటు వేద్దాం తర్వాత ఒక్కసారి కంపార్ట్మెంట్ అంతా ఆలోచించండి మీరంతా, మా అన్నకి ఓటు వేద్దాం అంటున్నారు. అంటే ఎటువంటి మనిషి ఎటువంటి పరిపాలనలో మనం ఆయన కింద ఉంటే ఆయన కుటుంబాన్నే పరిపాలించలేని మనిషి మనల్ని అంతా పరిపాలిస్తాడు కదా. మన కుటుంబంలో ముగ్గురు పరిపాలించలేని మనిషి మనల్ని పరిపాలించే అర్హత ఆయనకు లేదు. ఇక ఆ విషయానికి వదిలేద్దాం, ఎందుకంటే లేట్ అయింది కాబట్టి ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను రెండు విషయాలు చెప్తాను. ఈ కంపాడు గ్రామం డెవలప్ కావాలంటే వాస్తవంగా నేను నిజంగా అక్షరాలు సత్యం భూసాక్షి చెప్తున్నాను. ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ అభ్యర్థి రాజవర్ధన్ రెడ్డి బలమైన నాయకత్వం. మీరు బాగా గుర్తుంచుకున్నారు. కొడుకు పోయినా కూడా రాజవర్ధన్ రెడ్డి ఈ రాత్రి రాజవర్ధన్ రెడ్డి పోయినా కూడా ఆ బాధలు కూడా ఎవరి కోసం చూస్తున్నాను? ఈ కోడుమూరు నియోజకవర్గ ప్రజలకు ఈ ప్రాంత సమస్యలు నాకంటూ చరిత్ర ఉండాలా, నేను ఏదో సాధించి నేను చేసిపోవాలి ఈ కోడుమూరుకి అని చెప్పేసి ఊపిరితో జీవిస్తున్నాను ఆయన. వాస్తవంగా ఈ రాత్రిపూట ఈ గుడికాడ మన కోసం ఎంతసేపు కూర్చోవడము ఎంత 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 ఓపిక ఉండాలా, అవునా కదా? ఆయన గొంతు వచ్చిన రెడ్డి నాయకుడు అని చెప్పి మీరు ఒక్కసారి విజ్ఞులే ఆలోచించండి. ఎందుకంటే విజ్ఞులే ఆలోచించండి. ఎవరు వచ్చి వాళ్ళు ఏదో కల్లిబొల్లి మాటలు చెప్తే వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి, కావాలంటే డబ్బులు తీసుకోండి, బ్రహ్మాండాన్ని తీసుకోండి. కానీ ఇటువంటి లీడర్ దొరకడు మనకు. నాకు తెలుసు, నేను ఎంతో ప్రయాణం చేశాను. ఈ విషయం కాదు, రెండో విషయం చెప్తాను. ఇందాక నాకు మీ గ్రామస్తులు పేపర్ ఇచ్చారు, నేను పేపర్ చూసి కూడా చెప్తాను. ఈ పేపర్ కాదు, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా రెడ్డి గారు ఏం చెప్పారంటే ఒక మాట చెప్పారు, రేపు తెలుగుదేశం పార్టీ రెండు సైకిల్కి ఓటేసి గెలిపించండి మీరు. రెండు సైకిల్ చేసిన తర్వాత చెప్తా వినండి. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, నేను ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, విష్ణువర్ధన్ రెడ్డి గారు కలెక్టర్ కూడా పిలిచిండు. ఎమ్మెల్యే, ఎంపీ, కలెక్టర్ మీ గ్రామ సమస్యలేంలో ఇట్లే ఈయన కూర్చోబెట్టి రచ్చబండ కార్యక్రమం పెట్టి ఈ గ్రామ సమస్యలు అక్కడికక్కడ పరిష్కారం అయ్యే విధంగా ఖచ్చితంగా తీర్మానం ఉంటుందని చెప్పేసి చెప్తాను. అంతేకాక మీకు ఇక్కడ తాగునీటి సమస్య ఉందని చెప్పేసి ఇంత రాశారు పార్టీ. త్రాగునీటి సమస్య కోసం తెలుగుదేశం పార్టీ వచ్చి ప్రతి ఇంటికి కుళాయి అని చెప్పేసి భీష్మించుకుంది. ఏదేమైనా ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలి తాగునీటి, అది కూడా ఎటువంటి నీళ్ళు, మనం ఫిల్టర్ నీళ్ళు తాగుతున్నామా, అంత మంచి నీళ్ళు ఇవ్వాలని చెప్పే సంకల్పంతో మిషన్ జల్జీవన్ రాయలసీమ పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి అని చెప్పేసి నిర్ణయించారు పార్టీనే. కాబట్టి తెలుగుదేశం పార్టీ వస్తే ప్రతి ఇంటికి నీళ్ళు వస్తాయి, దాని గురించి వదిలేసాను. ఇక దోబిఘాట్ గురించి రజకుల కోసం ఏదో ఇంతవరకు ఏ ఎమ్మెల్యే అయినా పోయినారు కదా, మీరు బాగా ఏ ఎంపీలు చూశారు కదా, మీరు ఒక్కసారి చూశారు చట్టసభల్లో మనం కర్నూలు పరిస్థితి గురించి మాట్లాడడం విన్నారా ఎప్పుడన్నా? లోక్సభలో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడడం ఎప్పుడు విన్నారా మీరు? ఇంతకు ఈ కోడుమూరు ప్రాంతం ఇంత దుర్భర పరిస్థితి, కర్నూలు టౌన్కి ఇంత దగ్గర ఉన్నాం కదా మనం, నాగరికత ఇంకా వెనుకబడి ఉన్నాం. కర్నూలు కానుకొని కోడుమూరు కలిసిపోయింది అక్కడ, ఆయన నాగరికత లేదు. మనకి ఎంతసేపు ఇసుక వ్యాపారాలు చేస్తాను, ఆటోలు, ఇవి తప్ప మనకు ఒక పరిశ్రమ లేదు, ఒక సాగునీటికి ఏమేం లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ రెండు ఓట్లు సైకిల్ వేసి గెలిపించండి. అభివృద్ధి అంటే ఎట్టుంటుందో విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో ఒక్కసారి చూడండి మీరు. సోదరులారా, మీరంతా విజ్ఞులు ఆలోచించండి. వాళ్ళు ఏమైనా డబ్బులు తీసుకుని సంతకం తీసుకుని దిగుతారు రేపు ఎల్లుండి. వాళ్ళు ఎందుకంటే ఇసుక డబ్బులు మద్యం డబ్బులు అన్నీ ఉన్నాయి అక్కడ, అవి తీసుకుని వస్తే కూడా తీసుకోండి మీరు, బంగారు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఒక్కసారి అవకాశం ఉంది, మీరు రెండు సైకిల్ గుర్తుకండి. మీ కంపాడు గ్రామం ఏ విధంగా అభివృద్ధి కాదో ఈ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండంగా మీ రచ్చబండ కలెక్టర్ కూర్చోబెట్టి ఎమ్మెల్యే ఎంపీ వస్తున్నారంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇంకా ఇంతకంటే పరిష్కారం జీవితంలో ఉండదు. గ్రామం డెవలప్ కావాలంటే దశ దిశ మారాలన్నా కూడా మన తెలుగుదేశం పార్టీ అవసరం. మీ అందరూ విజ్ఞులే ఆలోచించి రెండు సైకిల్ గుర్తుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.